Hello all, welcome to SivaReshma Vibes. Recipe చూసారు కదా, చిట్టి రొయ్యల పలావు రుచి మాత్రం అదిరిపోతుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇవి ఒక కేజీ రొయ్యలు అనమాట. వీటిని బాగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకోవాలి. అలాగే గళ్ళుప్పు కొంచెం పెరుగుతో కూడా కడిగేసుకుంటే నీచు వాసన లేకుండా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి ఇలా ఎగరబెట్టేసుకుంటున్నాను. అప్పుడు ఇంకా మనకి రొయ్యలు అనేవి నీచు వాసన లేకుండా ఉంటాయి. మనమేమి వాటర్ వేయక్కర్లేదు. కొంచెం పసుపు వేసి పొయ్యి మీద పెడితే అవే ఇలా నీళ్లు ఊరుతాయి అన్నమాట. అవే దగ్గరకు వచ్చేసేయాలి. ఇంకా పూర్తిగా ఎగిరిపోయి రొయ్యలు మాత్రమే ఉండాలి. ఇంకా పులావ్ కోసం ఒక కడాయి తీసేసుకున్నాను. మూడు స్పూన్లు నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అప్పుడే మెతుకు అనేది పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ చూపించిన విధంగా ఇన్ని బిర్యానీ స్పైసెస్ అనేవి యాడ్ చేసేసుకుంటున్నాను. నెయ్యిలో బిర్యానీ దినుసులు కొంచెం వేగంగానే నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను. అలాగే టూ మీడియం సైజ్ ఆనియన్, కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులో. ఇవి బాగా దోరగా వేగాలన్నమాట, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ కూడా. ఆనియన్ ఇలా కొంచెం వేగాక చూసారు కదా, రొయ్యలు ఇలా ఎగరబెట్టుకున్నాను, అవి ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక ఫుల్ స్పూన్ కారం వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేగాక ఇందులో ఒక మూడు స్పూన్లు గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను, చిన్న స్పూన్స్. నేను ఒక టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ వండుతున్నాను కాబట్టి ఒక four glasses of water add చేసుకుంటున్నాను. నీళ్లు పోసాక స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే ఒక టూ త్రీ మినిట్స్కి ఇలా బాగా మసులుతాయి అన్నమాట నీళ్లు. అప్పుడు మనం ఒక two full spoons salt add చేసుకోవాలి. ఇందులో సాల్ట్ కరిగాక వాటర్ అనేవి ఉప్పగా ఉండాలి. మనం ఉప్పు నీళ్ళు సముద్రం నీళ్ళు తాగితే ఎలా ఉంటాయి అంత ఉప్పగా ఉండాలన్నమాట. సాల్ట్ సరిపోతుంది అనిపించింది. ఇంకా ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ లెమన్ కూడా ఇందులో పిండేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వడమే, అంతే. ఇంకా పలావ్ రెడీ అయిపోతుంది. అలా ఫోర్ విజిల్స్ వచ్చాక కొంచెం ప్రెషర్ పోయాక చూస్తే చూసారు కదా, వేడి వేడి పులావ్ ఇలా రెడీ అయిపోయింది. చూడండి ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంది పలావ్ మాత్రం. ఈ చిట్టి రొయ్యలు పలావ్లోకి కాంబినేషన్గా నేను చికెన్ కర్రీ కూడా వండాను. మా ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చింది, వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to SivaReshma Vibes YouTube channel and keep supporting us. Thanks for watching. Tata, bye bye.